శ్రీమాత్రే నమః. మహాశివరాత్రి కథను ఒక్కసారి వినండి. శివరాత్రి పర్వదినం ఉపవాస జాగరణలతో కూడి మిగతా పర్వదినాల కన్నా కొంత భిన్నంగా కనిపిస్తుంది. రాత్రిపూట పూజాదికలు జరపడం ఈ పండుగ రోజు చూస్తాము. బిల్వపత్ర అర్చనలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాల ధారణలు, విభూతి ధారణలు శివరాత్రి రోజు శివుడికి ప్రీతికరమని శివభక్తులు చేస్తూ ఉంటారు. ఎంత పూజ చేసినా ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా జీవితం గడపడమేనా అని ప్రశ్నిస్తే ఏమైనా ప్రయోజనం ఉందా? కాస్త హేతుబద్ధంగా ఆలోచన చేస్తే ఉందనే సమాధానం కనిపిస్తుంది. ఈ సమాధానానికి ఉదాహరణంగా లింగ పురాణంలో చక్కటి కథ ఉంది. అది ఏమిటో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వీడియో అర్థమవుతుంది. అందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, పూర్వం ఒక పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. ఉదయాన్నే వేటకు వెళ్ళడం, సాయంకాలంలోపు ఒక ఏదైనా మృగాన్ని చంపి దానితో కుటుంబాన్ని పోషించడం అది అతడి దినచర్య. అయితే రోజులాగానే ఉదయమే వెళ్ళిన బోయవాడికి చీకటి పడేలోపు ఒక్క జంతువు కూడా దొరకలేదు. దానితో అతడు నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. అలా వస్తుండగా దారిలో అతనికి ఒక సరస్సు కనిపించింది. రాత్రిపూట అక్కడికి ఏదైనా జంతువు నీరు త్రాగడానికి వచ్చి తీరుతుందని, అప్పుడే దాన్ని సంహరించవచ్చని ఆ సరస్సు పక్కనే ఒక చెట్టు ఎక్కి కూర్చుని ఉన్నాడు. తన కంటి చూపునకు అడ్డంగా ఉందని ఒక చెట్టు కొమ్మ ఆకులను తుంచి కింద పడవేశాడు. ఆ బోయవాడు ఊతపదంగా శివశివ అంటూ ఉండేవాడు. అలా అనడం మంచికో చెడుకో అది అతనికి తెలియదు, కానీ ఆ సమయంలో అలా అంటూనే కాలం గడిపేవాడు. అలా గడిపిన రాత్రి శివరాత్రి పర్వదినమని కూడా తెలియదు ఆ బోయవాడికి. రాత్రివేళ మొదటి జాము గడిచాక ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దాని మీదకు బాణాన్ని ఎక్కుపెట్టాడు ఆ బోయవాడు. అయితే ఆ జింక తాను గర్భం దాల్చానని, తనని చంపటం అధర్మమని, తనని వదిలిపెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతని మనసు క్రూరంగా ఉండేదే, కానీ ఆ జింకను చూడడం, పైగా అది మానవ భాష మాట్లాడేసరికి బోయవాడు దాన్ని ఏమీ చేయలేకపోయాడు. అలా రెండో జాము కూడా గడిచింది. అప్పుడు ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దానిని సంహరించాలని అనుకునే లోపే అది కూడా మానవ భాషలో, తను తన భర్తని వెతుకుతూ విరహంతో కృషించి ఉన్నానని, పైగా బక్కచిక్కిన తన శరీర మాంసంతో తన కుటుంబ ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. ఒకవేళ మరి కాసేపటి దాకా ఏ జంతువు దొరకకపోతే తానే తిరిగి వస్తానని, అప్పుడు సంహరించమని వేడుకుంది. మొదట కనపడిన జింక కూడా అలాగే పలికిన సంగతి గుర్తు తెచ్చుకొని బోయె ఆశ్చర్యపోయాడు. మూడో జాము గడిచేసరికి ఒక మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో కొడదామనే అని అనుకునేంతలోపే ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని ఆ బోయవాడిని అడిగింది. వచ్చాయని చెప్పాడు. తనకి ఆహారంగా ఏ జంతువు దొరకకపోతే ఆహారంగా తామే వస్తామని తనకు చెప్పినట్లు బోయవాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక ఆ రెండు జింకల్ని ఒక్కసారి చూసుకొని వస్తాను, అప్పుడు తనని సంహరించమని అడిగింది. ఇంతలో నాలుగో జాము గడిచి సూర్యోదయం కూడా దగ్గర పడింది. బోయవాడు తనకి మాట ఇచ్చి వెళ్ళిన మూడు జింకల కోసమే ఎదురు చూస్తున్నాడు. అయితే మరో జింక దాని పిల్ల అటుగా రావడం కనిపించింది. అయితే విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి దగ్గర విడిచి వస్తానని అప్పటిదాకా ఆగమని పలికి వెళ్ళింది. మరికొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం సత్యనిష్టతో నన్ను చంపమంటే నన్ను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల సత్ప్రవర్తనతో బోయవాడిలోని మార్పుని తీసుకువచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతను తెలియకుండానే శివశివ అని శివనామస్మరణ చేయడం, తన చూపునకు అడ్డం వచ్చిన మారేడు దళాలను కోసి కింద పడవేయడం చేశాడు బోయవాడు. ఆ చెట్టు కిందనే శివలింగం ఏనాటిదో ఉంది. ఆ శివలింగం మీద మారేడు దళాలు పడ్డాయి. అది మారేడు దళ పూజ ఫలితాన్ని ఇచ్చింది. నాలుగవ జాము వరకు మెలకువగా ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. క్రూరాత్ముడు అయినప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతని మనసు నిర్మలమైనది. పైగా జింకల నిష్ఠ అతడి మనస్సు పూర్తిగా మార్చేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా ఆ పర్వదినాన చేసిన పుణ్యకార్య ప్రభావంతో అతడిలో మంచి ప్రవర్తన కలిగింది. అందుకే హింసను వీడనాడాడు. ఆ జింకలు కూడా సత్యనిష్టతో ఉండడంతో పరమేశ్వర అనుగ్రహంతో ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక అనే నక్షత్రం పేరున బోయవాడు నిలిచిపోయాడు. హింస చెయ్యాలి అనుకున్నప్పుడు క్షణకాలం పాటు ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది. బోయవాడు జింకల్ని చంపాలనుకోవడంలో చేసిన కాలయాపనలో చివరికి ఆ హింస ధర్మచరణ మూర్తిగా నిలుపగలిగింది. సత్య ధర్మ పారాయణలో అహింస మార్గాన్ని అనుసరించిన వారు సుస్థిర కీర్తితో నిలిచిపోతారనే ఓ సామాజిక సందేశం ఈ కథలో కనిపిస్తుంది. మరి ఇప్పుడు ఈ 2025లో శివరాత్రి పండుగ ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు చూద్దాం. 2025 ఫిబ్రవరి నెలలో 26వ తేదీన మహాశివరాత్రి వచ్చింది. మహాశివరాత్రి పండుగ శివపార్వతులకు అంకితం చేయబడినది. శివుడు మరియు శక్తి తల్లి యొక్క పండుగ శివరాత్రి. ప్రతి సంవత్సరం శివరాత్రి శివగౌరీల వివాహంగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం పాల్గొన మాసంలోని శివరాత్రి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. పాల్గొన మాసంలో కృష్ణపక్షం 14వ రోజున మహాశివరాత్రి జరుపుకుంటాం. ఈ రోజు శివపార్వతులను పూజిస్తారు. కొంతమంది భక్తులు అనంత శివుని అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఆచరిస్తారు. 2025లో మహాశివరాత్రి పూజ మరియు వ్రత పరణ ముహూర్తం గురించి తెలుసుకోండి. 2025లో మహాశివరాత్రి ఎప్పుడు ప్రారంభం, ఎప్పటి వరకు ఉంది తెలుసుకోండి. చతుర్దశి తిథి 26 ఫిబ్రవరి 2025 ఉదయం 11:08 ప్రారంభమయ్యి 27 ఫిబ్రవరి 2025 ఉదయం 8:54 ముగుస్తుంది. 2025 ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకోనున్నారు. మహాశివరాత్రి శివ పూజా విధానం 2025. మహాశివరాత్రి రోజున శివుడిని పూజించడానికి ఉత్తమ సమయం ఫిబ్రవరి 27 అర్ధరాత్రి 12:09 నుంచి 12:59 వరకు ఉంది. ఈ సమయంలో నిశితకాలం ఉంటుంది. మహాశివరాత్రి పూజా ముహూర్తం రాత్రి మొదటి ప్రహర్ పూజా సమయం సాయంత్రం 6:19 నుంచి 9:26 వరకు ఉంది. రాత్రి రెండవ ప్రహర్ పూజా సమయం రాత్రి 9:26 నుండి 12:34 వరకు ఉంది. ఫిబ్రవరి 27 రాత్రి మూడవ పూజ ప్రహర్ సమయం 12:34 నుండి 3:41 వరకు ఉంది. ఫిబ్రవరి 27. మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యత. మహాశివరాత్రి ఉపవాసం ఉండి ఆరాధించడం ద్వారా సుఖం మరియు మోక్షం రెండింటినీ పొందుతారని శివపురాణంలోని కోటి రుద్ర సంహితంలో వివరించబడినది. శివపార్వతుల అనుగ్రహంతో సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఇది శివరాత్రి యొక్క విశిష్టత, ప్రాముఖ్యత. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి. వీడియోనైతే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు.